అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండం రెండవ అధ్యాయం మూడవ వచనం. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఆమేన్, హల్లెలూయా. ఏడవ దినము అనేది విశ్రాంతి దినము. ఈ దినము అనగా సండే. సండే అనేది విశ్రాంతి దినము. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వచనాలలో ఆరు దినములు నీవు కష్టపడి పని చేసుకోవాలి, ఏడవ దినమును నీవు విశ్రాంతి తీసుకోవాలి, దాంట్లో ఏ పని చేయకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అంటే దేవుడు ఆరు దినములలోగా ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించి ఉన్నాడు కనుక విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని దేవుడు పరిశుద్ధపరిచిండు. ఈ విశ్రాంతి దినమును దేవుడు మనుషుల కొరకు నియమించి ఉన్నాడని మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఏడులో చెప్పబడింది. ఈ విశ్రాంతి దినమున మన జీవన సంబంధమైన ఏ వ్యాపారములు చేసుకోకుండా పరిశుద్ధ సంఘముగా కూడుకోవటానికి దేవుడు అనుగ్రహించినటువంటి దినము ఈ సండే అటు ఈ సండే దినము. లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనంలోను ఏడవ వచనంలోను దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంది. ఈ విశ్రాంతి దినమును దేవుడు ఆయన సన్నిధిలో గడపటానికి, పరిశుద్ధ సంఘముగా కూడుకొని ఆయన సన్నిధిలో గడపటానికి దేవుడు అనుగ్రహించినటువంటి దినమని ఈ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆరు దినములు పనిచేసి ఏడవ దినమైనటువంటి విశ్రాంతి దినమైన సండే రోజు దేవుని సన్నిధిలో గడపటం అనేది ఎంతో అద్భుతమైన భాగ్యము. కీర్తన ఎనభై నాలుగవ కీర్తన పదో వాక్యంలో నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆరు దినాలు గడుపుతుంటాము. ఈ ఏడవ దినము దేవుడిచ్చిన విశ్రాంతి దినమున మన పనులన్నీ వదిలేసి దేవుని సన్నిధిలో ఒక దినము గడపటము ఎంత భాగ్యము, ఎంత శ్రేష్టకరమైన. ఈ ఎవరై ఎవరైతే సండే రోజు తమ పనులన్నీ మాని, జీవన సంబంధమైనటువంటి పనులను మాని దేవుని సన్నిధిలో గడుపుతారో వారి జీవితంలో వారికి కలిగే మేలు, దేవుడిచ్చే వారికి ఇచ్చే ఆశీర్వాదం ఏంటంటే, మొదటిది నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడే వారి యొద్దకు వచ్చి వారిని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
నీవు దేవుని సన్నిధికి రావటం వలన దేవుడే నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది మొదటిది. రెండవది, యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము రెండవ వచనంలో విశ్రాంతి దినాన్ని ఎవరైతే మంచిగా అనుసరిస్తారో వారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు తన ఇంటిలోనూ తన ప్రాకారములలోనూ ఒక భాగమును వారికి ఇస్తాడు. నాలుగోది, కొడుకులు కూతుళ్ళు అనిపించుకోవటం కంటే శ్రేష్టమైన పేరు దేవుడు వారికి పెడతాడు. కొట్టివేయబడినటువంటి నిత్యమైన పేరు వారికి పెడతాడు. ఇంకా ఐదవది, యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన ప్రార్థన మందిరానికి వచ్చినటువంటి ఆ బిడ్డలని దేవుడు తన సన్నిధిలో వారిని ఆనందింపజేస్తాడు. ఆరవదిగా, దేవుని సన్నిధిలో ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు. ఏడవదిగా, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో దేశం యొక్క ఉన్నత స్థలముల మీద దేవుడు వారిని ఎక్కిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎన్ని రకాల మేలు అనుభవించండి. ఎన్ని రకాల మేలులు ఆయన సన్నిధిలో గడుపుట వలన మనకు లభిస్తున్నాయి. కనుక ఈ విశ్రాంతి దినమున వ్యర్థంగా ఇండ్లలో ఉండకుండా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించండి, మహిమపరచండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు అనుభవించండి. God bless you. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.